Good morning, వందనాలండి. ఈరోజు మార్చి ఇరవై ముప్పై తేదీ ప్రాయశ్చిత్తం గురించి తెలుసుకుందాం. మొదటి యోహాను నాలుగు పదిలో మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను అని రాయబడింది. దేవుని ఉగ్రతను తగ్గించడానికి యేసుక్రీస్తు మన పాపముల నిమిత్తము త్యాగం చేసి తన ప్రాణం పెట్టుటను ఇక్కడ ప్రాయశ్చిత్త బలిగా చెప్పబడి ఉంది. పాప పరిహార వెల చెల్లించి పాపములు కనపడకుండా చేయుట చిత్రీకరించబడింది. క్రీస్తు మన పాపముల నిమిత్తము ప్రాయశ్చిత్త బలిగా అర్పించుకొనుటను బట్టి దేవుడు పాపుల పట్ల కనికరం చూపించి తనతో సమాధానపరుచుకుంటాడు. పాత నిబంధనలో ప్రాయశ్చిత్తం అనే మాటకు మూసిపెట్టుట, కప్పిపెట్టుట అనే అర్థం ఉంది. బలి రక్తంతో ప్రాయశ్చిత్తం కొరకు కప్పుట. ఎవరైనా బలి అర్పించినప్పుడు యాజకుడు వారి నిమిత్తం ప్రాయశ్చిత్తం చేయగా వారికి క్షమాపణ కలుగును అని లేవియకాండం నాలుగు ఇరవైలో వ్రాయబడింది. అంతేకాకుండా ఆ బలి అర్పించిన పశువు రక్తము వీళ్ళ మీద చిలకరిస్తాడు యాజకుడు. దాంతో వాళ్ళ పాపాలు కప్పబడతాయని వాళ్ళ అలవాటు. కొత్త నిబంధనలో ఈ పదానికి అర్థము సమాధానపడుట. యేసుప్రభు మన పాపముల కొరకు ప్రత్యామ్నాయంగా శిలువ మరణం పొంది తన రక్తము ద్వారా ప్రాయశ్చిత్తం చేయుటను చూపిస్తుంది. క్రీస్తు మన ప్రధాన యాజకుడిగా ఉంటూ తానే సమస్త మానవాళి కొరకు బలిగా తనను తాను అర్పించుకున్నాడు. ఇది చదవడానికి, వినడానికి, చెప్పడానికి బాగానే ఉంది, కానీ అసలు అర్థం చేసుకోవడానికి, లోతుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే ఎంత మీనింగ్ ఉంది. It's not easy అండి. తనను తాను బలిగా అర్పించుకోవడం. యాజకుడు ఏం చేస్తాడు? బలి పశువుని తీసుకొచ్చి బలిపీఠం పైన పెట్టి దాన్ని కట్ చేసి సమర్పించుకుంటాడు. కానీ ఇక్కడ ఏమవుతుంది? ప్రధాన యాజకుడు ఆయనే తను తాను బలి అర్పించుకుంటున్నాడు. ఇది మనకు అర్థం అర్థం కాదు, కానీ అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసి ఆయన మన కోసం చేసిన త్యాగం ఎంత గొప్పదో మనం గుర్తించాలి. అప్పుడే మన జీవితాలు బాగుంటాయండి. మనకి ఎప్పుడు కూడా కృతజ్ఞతా భావం ఉండాలి మన మన మనసులో. అంతేకాకుండా దానికి మనకు ఏమీ తిరిగి ఇవ్వలేం దేవుడికి, కానీ మనం చేయాల్సిందంతా ఇతరులకు కూడా ఇది చెప్పి, ఇంత గొప్ప శుభవార్త మనమే ఉంచుకోవడం తప్పు. ఇతరులకు చెప్పి ఇతరులను కూడా ఈ విమోచన రక్తం దగ్గరికి తీసుకురావాలి. పాత నిబంధనలో బలిపశువు తలపై ఇజ్రాయేలీల పాపం మోపి బలి అర్పించినప్పుడు ప్రాయశ్చిత్తం పూర్తయినట్టు తలంచేవారు. అదేవిధంగా దేవుడు యేసుప్రభువుపై మానవాళి పాపమంతా మోపాడు. అది యెషయా గ్రంథం యాభై మూడు ఆరులో చెప్పబడింది. యేసయ్య తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను అని మొదటి పేతురు రెండు ఇరవై నాలుగులో చెప్పబడింది. ఆ విధంగా ఆయన పాపంగా చేయబడ్డాడు. అదే పౌలు రెండో కొరింథీ ఐదు ఇరవై ఒకటిలో చెప్తున్నా చెప్తున్నాడు. దేవుని గొర్రెపిల్లగా వచ్చిన క్రీస్తు లోక పాపమంతా మోసుకెళ్తాడు.
తన ప్రాయశ్చిత్త బలి ద్వారా క్రీస్తు పరలోక ద్వారం మన కొరకు తెరిచాడు. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ఆయన రక్తం ద్వారా మనకు పరలోక ప్రాప్తి కలుగుతుంది. మనం ఎప్పుడైతే విశ్వసించి ఆయన రక్తంలో మన పాపాలు కడుక్కుంటామో, మన రక్షకుడు ఆయనే అని తెలుసుకుంటామో, ఆ రోజునే మనకు రక్షణ దొరుకుతుంది. ఆయన మనకంటే ముందుగా పరలోకానికి వెళ్ళాడు. ప్రధాన యాజకునిగా తన స్వరక్తంతో ఒక్కసారి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించెను అని హెబ్రీ తొమ్మిది పన్నెండులో వ్రాయబడి ఉంది. పాత నిబంధనలో ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే తన కొరకు తన ప్రజల కొరకు బలి పశువు రక్తంలో రక్తంతో అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళేవాడు. ఇక మీదట అటువంటి బలులు అవసరమే లేదు. ఎందుకంటే ఒక్కసారిగా తన్ను తానే అర్పించుకున్నాడు బలి పశువుగా యేసయ్య. ఇంత గొప్ప దేవుడు మనకున్నందుకు మనం ఎప్పుడు కూడా కృతజ్ఞులుగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసు నాయన, స్తోత్రం ప్రభా. తండ్రి, మిమ్మల్ని మీరు ప్రాయశ్చిత్త బలిగా అర్పించుకున్నారు నాయన. ఎంత గొప్ప విషయం మా హృదయాల్లో స్థిరపరచుకొని మేము ఎప్పుడు జీవితాంతం మీకు రుణపడి ఉండేటట్టుగా ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్. God bless you.